ఒక ఐక్యత, ఒక భారత రాజ్యాంగాన్ని మనం పొందుపరిచే విధంగా మనందరూ కూడా ఇప్పుడు ఇక్కడికి వేదిక దగ్గరికి చేర్చినటువంటి గైని గంగారావు అన్న గారికి వారికి ఉద్యోగ రీత్యా వారికి సంఘాలతోటి, ఈ సమావేశాలతోటి, ఈ సన్మానాలతోటి పని లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఎట్లా అట్రాసిటీ చట్టాన్ని తొలగిస్తే సుప్రీంకోర్టు ద్వారా మనం అందరం కాపాడుకొచ్చాం. అదేవిధంగా మాలా మాదిగల మధ్యలో చిచ్చు పెట్టి వర్గీకరణ పేరుతోటి మాలల్ని అంటరాని వాళ్ళుగా కుల పెద్దగా మీరందరూ కూడా డామినేషన్ చేస్తున్నారని చెప్పి వర్గీకరణ యొక్క నినాదాన్ని తీసుకొచ్చి ఫైవ్ కమిటీ కొట్టేస్తే ఆ తర్వాత పోరాటంతో ఈరోజు మళ్ళా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ యొక్క అంబేద్కర్ని అవమానపరిచే విధంగా సుప్రీంకోర్టు జడ్జిలు కూడా మళ్ళా మోసం చేశారు. అదే వర్గీకరణ పేరుతోటి పివి రావు గారితో పనిచేసినటువంటి గైని గంగారావు గారు అనేక రకాలుగా ఉద్యమంలో పాల్గొన్నటువంటి గైని గంగారావు ఆ రోజు ఉద్యోగరీత్యా వారు ఉండి కూడా పోరాటంలో ముందున్నారు. నేను గైని గంగారావుతో పాటుగా నేను కూడా విద్యార్థి సంఘంలో పివి రావు గారి మాటలు మంత్రముగ్ధులై అప్పటి నుంచి ముప్పై సంవత్సరాలుగా మాలల కోసమే పనిచేస్తా ఉన్నాను. నాకు సొంత ఇల్లు లేదు, సొంత కారు లేకుండా నేను మాలల కోసమే ఫుల్ టైం పనిచేస్తా ఉన్నాను. నాకే ఉద్యోగం లేదు, నాకేం అవసరం లేదు. నాకు ఇక్కడికి రావడానికి మీ ఛార్జీలు డబ్బు లేకుండా పోరాటం దారిలో అన్నం అడుక్కొని తిననా నేను మాలల కోసం పనిచేస్తా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. హైదరాబాద్ లో సభ పెట్టి మనం అంతా సంఘాలు గుద్దుకొని ఇళ్ళ మధ్య ఈరోజు రిజర్వేషన్ ఫలాలు మనకు అందకుండా, అదేవిధంగా మనకి ఈరోజు భారత రాజ్యాంగం బట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చాట మా వాట మేమిద్దాం మా వాట అంతా అనుకుంటే ఫైవ్ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ కూడా లేకుండా చేసినటువంటి ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా ఎదుర్కోవాలి? అంత పెద్ద హైదరాబాద్ లో బహిరంగ సభ పెడితే గింత కూడా భయపడాలి ఈ ప్రభుత్వం. అందుకనే మన వాళ్ళందరూ కూడా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లుగా విపరీతంగా మాలలే గెలిచిరు. అది మర్చితురుగా అదే నినాదం మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. Political power is the master of the doctor Babasaheb Ambedkar అన్నట్టుగా పొలిటికల్ పవర్ కనుక తీసుకుంటే ఆ పవర్ కనుక మీ చేతిలో ఉంటే ఉద్యోగాలు వాడు మనకిచ్చేది భయ్, స్కూల్ వాడు మనకి పెట్టి మనకి విద్య నేర్పేదని భయ్. మనమే వాడికి ఉద్యోగాలు ఇద్దాం, మనమే వాడికి చదువు చెబుదాం, మనమే బళ్ళు పెడదాం, మనమే హాస్పిటల్స్ పెడదాం. అందుకనే విద్య ముఖ్యమంటా ఉన్నాం. చదువుకోండి, జనరల్ సీట్లలో మీరు ఉద్యోగాలు కొట్టండి. మీరందరూ కూడా బిజినెస్ చేయండి. పిల్లల్ని మద్యానికి బానిసలు అవుతా ఉన్నారు. కోకెన్స్ ఎరాన్స్ నడుస్తా ఉన్నాయి రాష్ట్రంలో. వాటి మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది మీరందరూ కూడా. ఈ గ్రామ పంచాయతీ సర్పంచులు మీకు ఒక బాధ్యత ఉంది. పిల్లగాళ్ళు బెల్ట్ షాపులు ఉన్నాయి, బెల్ట్ షాపులు తక్షణమే మీ గ్రామంలో మూసేసే బాధ్యత సర్పంచులు తీసుకోండి. ఊరు ఎందుకు మారుతో చెప్తా ఉన్నాం మేము. సర్పంచ్కి ఉప సర్పంచ్ కూడా సపోర్ట్ తీసుకోండి. మాలలు రకాల ఓసీలు ఉప సర్పంచులు ఉండరు. ఆడ మనువాదం నడుస్తుంది, జాగ్రత్తగా మెలగాలి. ఒక్క ఐదు రూపాయలు లెక్క చూపకపోతే సర్పంచ్ సస్పెండ్ అవుతాడు.
అదేవిధంగా మీరందరూ కూడా ముగ్గురు కంపల్సరీ చేయాల్సిందే. ఎక్కడికెక్కడ లెక్క ప్రతిరోజు ఏం చేసినా నువ్వు బిల్లుతో సహా అక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. బుక్ మెయింటైన్ చేయాలి సర్పంచులు. ఉప సర్పంచులకు భయపడి, వార్డు మెంబర్లకు భయపడి, నువ్వేదో డబ్బులు పెట్టిన డబ్బుల్ని నువ్వేదో బాగు చేసుకోవాలనుకుంటే నీ సర్పంచ్ ప్రమాదం, సర్పంచ్ పదవికే ప్రమాదం వస్తుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది తెలియకల వాళ్ళని చెప్పి మనం తెల్ల బట్టలు వేసుకుంటున్నామని చెప్పి పక్కకి నడుతా ఉన్నారు. చదువుకొని తెల్ల బట్టలు మాసిన బట్టలు ఉతుక్కొని ఇస్త్రీ చేసుకొని మళ్ళీ పూలు వస్తే కూడా తెలికల్లోడని పక్క పెట్టి, మాసిన బట్టలు కలర్ బట్టలు వేసుకొని వస్తే నువ్వు పనికి రాను రాను అని మాసిన వాసన వస్తుందని పక్క పెట్టి, ఎట్లా ఈ దేశంలో మనం బతికేది? అందుకనే విద్యనే మనకు ముఖ్యం. మీ పిల్లల్ని చదివించండి, మీ పిల్లల్ని ఆరోగ్యవంతంగా తయారు చేయండి. దానిలో భాగంగా సర్పంచులు కీలక పాత్ర వహించండి. మీ పిల్లల్ని మంచి సన్మార్గంలో పెట్టి ఊరిని తర్వాత మంచి మార్గంలో నడిపించాలని చెప్పి మీకు సన్మానం చేసి కిరీటం పెడతా ఉన్నారు. ఇక్కడ సన్మానం పూలదండలు, మీకు శాలువలు, ఫోటోలు, ఫేస్బుక్ లో పెట్టుకోవడానికి, వాట్సాప్ లో పెట్టుకోవడానికి కాదు ఇది. మీకు ఒక ముళ్ళ కిరీటాన్ని గైనికా జిల్లా వ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి రాజేశ్వరంతో సహా భారత రాజ్యాంగ విలువల్ని కాపాడే విధంగా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు పనిచేయాలని చెప్పి మేము మీకు సన్మానం చేయడానికి పిలిచాం. ఇది ఒక ముళ్ళ కిరీటం. కొంతమంది రాజకీయ అవగాహన లేకపోయినా అవాడున్న తమ్ముడు అసలు రాజకీయం ఏంటంది, మాలమాడు అంటే ఎట్లా తెలియకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ నేను పోటీ చేసి గెలిచినాను అన్నాడు తమ్ముడు. ఆ తమ్ముడికి ధన్యవాదాలు తెలిపేస్తున్నా. నేర్చుకో ఇప్పటి నుంచైనా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుస్తకాన్ని కొనుక్కో, కొనుక్కొని చదువు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయో నీకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ సర్వే బుక్ కూడా కొనుక్కొని చదువు. దాని యొక్క స్ఫూర్తిదాయకంగా ముప్పై సంవత్సరాలు ఈ యొక్క మాలబిడ్డ ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఇగో ఈ విధంగా నీతి నిజాయితీ కరెక్ట్ లేకుండా స్వచ్ఛందంగా ఈ పిల్లగాడు పనిచేస్తున్నాడే పేరు శిలాపలక మీద రాసే విధంగా మీరందరూ తయారు కావాలని ఈ కిరీటాన్ని మీరు నెత్తిన పెడతా ఉన్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అనేక పెద్దల మంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. మరి రేపు కూడా ఒక కార్యక్రమం ఉందని అంటా ఉన్నారు. మీరు ఎన్ని కార్యక్రమాలు పోయినా ఇదే స్ఫూర్తితో పనిచేయాలి. ఎల్లుండి ప్రోగ్రాం పెట్టినా, ఇంకెవరు మీకు సన్మానం చేసినా, మీకెవరు ఏ ఇబ్బందులు వచ్చినా మాల మహానాడు ఉంది ఇక్కడ. మాల మహానాడు మీకు అండగా ఉంటది. ఎక్కడ ఏ అగ్రవర్ణ రాజకీయ పార్టీలు మిమ్మల్ని ఏదన్నా అన్నా ఖబర్దార్, మీ వెనకాల మేము ఉంటాం. మీ సర్పంచ్ పదవికి అడ్డు వస్తే మా ప్రాణాలను అడ్డేసి మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత తీసుకుంటామనే గైని గంగారామన్న ఇక్కడ వేదిక మీద ఉన్నారని మీ అందరం కూడా ఇక హామీ ఇస్తా ఉన్నాం. చెల్లె జయ విజయ పేరు కూడా మర్చిపోయినట్టు ఎందుకాక మహిళల్ని కూడా చైతన్యవంతం చేయాలి. రాబోయే ఎన్నికల్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు ఉంది, కేంద్ర ప్రభుత్వం గతంలో చేసింది. అక్కడ మీరు కూడా మహిళలు కూడా మీ భార్యలను మీరందరూ కూడా సర్పంచులు పెట్టాలి. ఎవరైతే సర్పంచులుగా భార్యలు పెట్టినారో మీరు పెత్తనం చెల్లాయిస్తారంటే చెల్లదు. వాళ్ళని చదువుకునే విధంగా, వాళ్ళని రాజ్యాంగ ఫలాలు అందేటట్టుగా కుర్చీలో వాళ్ళ కూర్చొని మీరు పక్కన లేకుండా బయట ఉండి నడపాలి తప్ప మీరు పక్కన కూర్చొని మీరు పెత్తనం చేయొద్దు. మనం అది ఆదర్శంగా ఉండాలి, ఆ ఆడబిడ్డల్ని గౌరవించాలని చెప్పి మహిళా సర్పంచులకు కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు జరగబోయే మన మున్సిపల్ కార్పొరేట్ ఎన్నికల్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ ఆ ఎన్నికల్లో కూడా మానవ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు, కాలేజీలలో ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ సీట్లు రావట్లేవు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుట్ర బట్టి వర్గీకరణ పేరుతోటి నయవంచన చేసిన ఈ ప్రభుత్వాల మెడలు వంచాలి, ఈ అగ్రవర్ణ రాజకీయ పార్టీల మెడలు వంచాలి, ప్రతిపక్షాల మెడలు కూడా వంచాల్సిన అవసరం ఉంది. మనందరూ కూడా ఏకం కావాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క చైర్మన్ కానీ, జేఏసీ కానీ, కుల సంఘాలు, ప్రజా సంఘాలు కానీ, అంబేద్కర్ వాదులందరూ కూడా మాలలకి అండగా నిలబడి పోరాటం చేసి మనందరూ కూడా మన హక్కులు సాధించుకోవాలని ముగిస్తూ జై భీమ్, జై భారత రాజ్యాంగం.
Thank you Raveena.